నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశమని అందరికీ తెలిసిందే. చమురు ధరలు పెరిగినప్పుడు ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటూ ఉంటే, చమురు ధరలు తగ్గినప్పుడు ఆర్థిక వ్యవస్థ స్వల్పంగా దెబ్బతింటూ ఉంది. అలాగే చమురు యేతర ఆదాయం కోసం కూడా కువైట్ దేశం అన్వేషిస్తూ ఉంది. తాజాగా కువైట్ చమురు యేతర ఎగుమతుల మొత్తం విలువ 106.9 మిలియన్ల దినార్లు, అంటే 29.6% తగ్గిందని చెప్పి వాణిజ్య పరిశ్రమల శాఖ తన యొక్క తాజా నివేదికలో తెలిపింది. ఈ క్షీణత 2022 మొదటి 11 నెలల్లో ఎగుమతుల విలువ 361.3 మిలియన్ల దినార్ల నుంచి 2023లో మొదటి 11 నెలల్లో 254.4 మిలియన్ల దినార్లకు తగ్గిందని చెప్పి, దీంతో చమురు యేతర ఆదాయం పైన అధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉన్నారు. చమురు యేతర ఆదాయం లేకుంటే గాని కువైట్ మనుగడ కష్టమవుతుందని చెప్పి తాజా నివేదికలు మరియు సర్వేలు అలాగే నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. కువైట్ ఇప్పటి నుంచే యుఏఈ మాదిరిగా, సౌదీ మాదిరిగా చమురు యేతర ఆదాయాలపైన దృష్టి పెట్టాలని చెప్పి, లేకపోతే రాబోయే రోజుల్లో కువైట్ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఆర్థిక వ్యవస్థ పతనమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.